హాయ్ అండి, ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ వండుకుందాం. ముందుగా కుక్కర్ తీసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్ కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కింద చేసుకుని ఆ పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్లాస్ వాటరు వేసుకోవాలి. మంచిగా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేయాలి. ఇది ఒకటి నుంచి రెండు విజిల్స్ సరిపోతాయండి. తొందరగానే కుక్ అయిపోతుంది కాలీఫ్లవరు. మీరు కుక్కర్లో కాకుండా మామూలు కడాయిలో కూడా వండేసుకోవచ్చు. నేను కుక్కర్లో వేసేసాను. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.